అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు గ్రామ సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి కదండి. గ్రామ సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయండి. మన ఓటు బలమైన ఓటు అండి. ఓటు ఉపయోగించాలి, చాలా మంచి గురించి ఉపయోగించండి ఓటు. తాగడానికి ఓటు వేయకూడదు. డబ్బుకు ఓటు వేయకూడదు. పెద్దలకు, అక్కలకు, అన్నలకు, చెల్లెళ్ళకు, వదినలకు అందరికీ పాదాభివందనం. మన ఓటు విలువ అనేది గ్రామ సర్పంచ్ ఎన్నికలు 11 తారీఖున జరుగుతున్నాయి కదా, అందరికీ నమస్కారం అండి. అన్ని గ్రామ సర్పంచ్ ఎన్నికలకు అందరికీ నమస్కారం అండి. మన ఏరియాలో ఏదైనా కావాలనుకుంటే ఇప్పుడే ఒక పేపర్ మీద, బాండ్ పేపర్ మీద కానీ, మామూలు పేపర్ మీద అయినా సరే సంతకాలు తీసుకోండి. సంతకాలు తీసుకొని ఏదైనా పని చేస్తున్నారంటే, ఏదైనా పని చేపిస్తున్నారు, రోడ్డు లేదు, రోడ్డు వేయించుకోండి. ఇంకా ఏమన్నా లేదు, మంచి మంచి అభివృద్ధి గురించి ఏదైనా చేయండి. నీళ్ళ ట్యాంక్ లేదు, నీళ్ళ ట్యాంక్ గురించి ఏమన్నా చేయండి. వేరే వేరే దిక్కు నుంచి ఉత్తరప్రదేశ్, అస్సాం వాళ్ళు ఇక్కడ నుంచి వేరే దిక్కు నుంచి వచ్చి, వేరే వేరే దిక్కు నుంచి వచ్చి ఇక్కడ 12 గంటలు కంపెనీలో 12 గంటలు పనిచేస్తున్నారండి. పాశమైలారం గ్రామస్తులు అక్కడ ఇక్కడ 12 గంటలు పనిచేస్తున్నారండి. 12 గంటలు పనిచేస్తుర్రు. అందుగురించే 12 గంటలు కాదండి, 8 గంటలు అనేది ప్రతి కంపెనీలో 8 గంటలు అనేది చేసి గ్రామ సర్పంచ్ గారికి చెప్పడం జరగాలి. చెప్తేనే గ్రామ పంచాయతీ సార్ ఇది చేస్తారండి. 8 గంటలే చేయాలండి. అది 8 గంటలు మనకు తెలంగాణ వాళ్ళకు ఎక్కువ పట్టించుకుంటలేరు. అంతా ఉత్తరప్రదేశ్, అది ఒరిస్సా, బీహార్, ఉత్తరప్రదేశ్. అయినా చేసుకోమంటున్నాం కానీ మేము మొత్తము మా తెలంగాణలో, తెలంగాణ కానీ ఏపీ కానీ మేము ఎవరికి ఏపీ మనకేం సంబంధం ఉండదు. కానీ తెలంగాణ పబ్లిక్ మేము తెలంగాణలో మేము ఎక్కడ పోవాలండి? ఓటు వేస్తున్నాం ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలప్పుడు ఓటు మేమైతే వేస్తున్నామా లేదా? వేస్తున్నాం కదా. మరి మాకు బి మా కంపెనీలో ప్రాబ్లం ఉంటే 8 గంటల వరకు ఉంటే ఒరిస్సా, బీహార్, ఉత్తరప్రదేశ్ వాళ్ళే చేస్తుర్రు, వాళ్ళకే పెట్టుకుంటామంటే ఇప్పుడు ఓటు అనేది మేము అడగాలి కదా. ఓటు అన్నది మాకు హక్కు ఉంటుంది, హక్కు ఉంటుంది కదా. మీ దగ్గర పైసలు తీసుకునే అవసరమే లేదండి. పైసలు తీసుకునే అవసరం లేదు మాకు. మా ఒక్క ఓటు విలువ ఎంతో మీకు తెలుసు కదా, ఇప్పుడైతే తెలుస్తుంది కదా. గ్రామస్తులు గ్రామస్తులం గ్రామస్తులమే, గ్రామస్తులం గ్రామస్తులమే. మా విలువ ఓటు వచ్చినప్పుడే తెలుస్తుంది మీకు. తర్వాత పట్టించుకునే నాదుడే లేదు మాకైతే. ఎందుకట్లా? సామాన్యులము, ఏం చేయలేము, 5 సంవత్సరాల దాకా మీదే నడుస్తుంది అనే అహంకారం అనేది మానేసుకోండి. పబ్లిక్ గురించి జర హెల్ప్ చేయండి. సర్పంచ్ అందరికీ, సర్పంచ్ సార్లకు అందరికీ నమస్తే. ఊరు ఊరు గ్రామ గ్రామాలకు అందరు సర్పంచ్ సార్లకు అందరికీ నమస్కారం. అంత మంచి చేయాలని కోరుకుంటూ ఊరు మొత్తం బాగు చెయ్యాలి. రోడ్డు లేకపోతే రోడ్డు మంచిగా వేయండి. రోడ్డు కొన్ని ఊర్లలో పోయి చూస్తే రోడ్డు దరిద్రంగా ఉన్నాయి. ఏదన్నా వర్షం గిట్న పడ్డదనుకో ఫుల్లు పోనీకి 2 గంటలు, రానికి 2 గంటలు అవుతున్నాయండి. ఎక్కడైనా సరే చూస్తున్నా, కొన్ని దిక్కలు చూసినా ఇక పేరు చెప్పకూడదండి. ఇప్పుడు పేరు చెప్తే ఏ ఇక్కడ అక్కడ అనుకుంటారండి, అందుగురించి పేరు చెప్పలేనండి. అందరికీ నమస్తే. సర్పంచ్ సార్ నిలబడ్డందుకు, అందరు నిలబడ్డందుకు నమస్కారం. ఎవరైతే గెలుస్తారో ఎవరి మీద మాకు కోపం లేదండి. బీహార్, ఒరిస్సా, ఉత్తరప్రదేశ్ వీళ్ళు కంపెనీలో చాలా డాగేసి మాట్లాడడం జరుగుతుంది. 12 గంటలు మేమే చేస్తున్నాం అనే మాట వస్తుంది. అది 12 గంటలు విడిపే మాట అవన్నీ వాళ్ళకు, మాకు తెలంగాణ వాసులకు మాకు పని కల్పించినాకనే అలా కల్పించాలండి. గ్రామస్తులకు చెప్తున్నా, పెద్దలకు, చిన్నలకు, అన్నదమ్ములకు, అక్కలకు, వదినలకు అందరికి చెప్తున్నా, గ్రామస్తులు మనం ఒక్కటుంటే ఏ వేరే వేరే వాడు ఎవడు ఇలా కంపెనీలలో వేరేవాడు అడుగు పెట్టాలంటే భయపడతాడు, భయపడతాడు, భయపట్టించాలి. అది సర్పంచ్ మనది ఇక్కడ ఉంటే మనం ఏదన్నా అభివృద్ధి మంచి చేయవచ్చు. సర్పంచ్ ఎన్నికల 11 తారీఖున సర్పంచ్ ఎన్నికలు ఉంటాయి.
పైసా డబ్బులు తీసుకోకండి. మందు పోపిస్తామంటే మందుకు బానిస కాకండి. మీ నిజాయితీ ఓటు ఎవరికి వేస్తారనేది మీ లోపల మనసులో ఉంచుకొని ఓటు అయితే నిజాయితీగా ఓటు వేయండి. ఓటు హక్కు మన హక్కు. ఏదమండి ఈ 5 సంవత్సరాలు ఏదమండి మనమైతే ఏదము. తర్వాత మంచి చేస్తారా, మన గ్రామాలు ముంచేస్తారా, గ్రామ సర్పంచుల మీద ఉంటుంది. ఇక మంచోళ్ళు ఉన్నారు, చాలామంది మంచోళ్ళు ఉన్నారు, చెప్పలేము. ఇక మంచోళ్ళు అయితే ఉన్నారు చాలామంది, చాలా మంచిగా చేస్తున్నారు కొంతమంది అయితే. ఇప్పుడైతే చెప్పని సిచ్యువేషన్ ఉంది. మరా సోమవారం మంగళవారం అయితే రిలీజ్, అదే ఎవరు గెలిచారు ఏం సంగతి అనేది రిజల్ట్ అయితే వస్తుందండి. దయచేసి డబ్బులు తీసుకోకండి, తాగడం ఎవరు కొటరిచ్చిన పోసిన తాగకండి. ఒక్కటి నిజాయితీగా ఓటేయండి, నిజాయితీగా ఎన్నుకొని నిజాయితీగా గెలిపియండి. మనకేమేం పనులు కావాలనో అవి పనులన్నీ ఒక పేపర్ మీద రాసుకొని సంతకం తీసుకొని ఓటు వేసుకోండి. ఒరిస్సా, బీహార్, ఉత్తరప్రదేశ్ వీళ్ళకి మాత్రం 12 గంటలు డ్యూటీ తీసేసి 8 గంటలు, గ్రామస్తులకైనా వాళ్ళకైనా ఎవరికైనా సరే 12 గంటల డ్యూటీ చాలా ఓవర్ అవుతుంది. 12 గంటల డ్యూటీ తీసేసి ఒరిస్సా, బీహార్ వాళ్ళకైనా సరే 8 గంటలైనా వేయండి. వాళ్ళు బి మనుషులే, మేము గ్రామస్తులు, మా గ్రామస్తులకు విలువ ఇవ్వండి. విలువ ఇచ్చినాక వాళ్ళకి తీసి పని చేసుకోమంటున్నాం. కానీ మాకు మొత్తం మాకు తీసేస్తే మేము ఎక్కడ పోవాలి? ఇక్కడ తెలంగాణ వాసులం కదా. ఇప్పుడు ఎన్నికలప్పుడు గుర్తుకుంటాం, తర్వాత గుర్తుకుంటాం. అందుచే అందరికీ నమస్తే, జై హింద్.